బంగారం ధరలు మరోసారి దూసుకుపోయాయి. జీవితకాల గరిష్టానికి అంటే లైఫ్ టైం హైకి gold price చేరింది. తొంభై రోజుల పాటు అమెరికా అధ్యక్షుడు పెంచిన సుంకాల అమలు వాయిదా వేసినా స్టాక్ మార్కెట్లు అయితే పెద్దగా కోలుకోవడం లేదు. కానీ బంగారం ధరలు మాత్రం పరుగులు పెడుతూనే ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్రస్తుతానికి పెద్దగా సేఫ్గా లేకపోవడంతో ఇన్వెస్టర్స్ అంతా స్టాక్స్ అమ్మేసి మెటల్ మార్కెట్లో gold, సిల్వర్లో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాగా ఈ డిజిటల్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల బంగారానికి విపరీతమైన డిమాండ్ పెరిగి అంతర్జాతీయ మార్కెట్లో మూడు వేల రెండు వందల ముప్పై ఏడు డాలర్లకు ఎగబాకింది. గడిచిన పదిహేను రోజుల్లోనే దాదాపుగా రెండు వందల యాభై డాలర్లు పెరిగింది. భారతదేశంలో మనం చూసుకుంటే ప్రస్తుతానికి పది గ్రాముల ప్యూర్ gold తొంభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు దాటిపోయింది. వివిధ నగరాల్లో కొంచెం వేరియేషన్, ఒక నాలుగు ఐదు వందల వేరియేషన్ ఉంటుంది అక్కడ ఉండే ట్యాక్సెస్ని బట్టి. ఇక సిల్వర్ రేటు కూడా లక్ష నాలుగు వేలకు చేరింది. రాబోయే రోజుల్లో కూడా బంగారం ధర లక్ష దాటే అవకాశాలు ఉన్నాయనేది విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. ఎందుకంటే భౌగోళికంగా పరిస్థితులు పెద్దగా అనుకూలంగా లేవు. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు కూడా స్టాక్ మార్కెట్లు నమ్మడం లేదు ట్రంప్ నిర్ణయాల్ని. చైనాతో ఒకవైపు యుద్ధం కొనసాగిస్తూనే టారిఫ్ వార్ మిగతా దేశాలతో చర్చలకి ఆహ్వానిస్తూ ఉన్నాడు. దీంతో ప్రస్తుతానికైతే ఇన్వెస్టర్లు స్టాక్స్ వైపు వెళ్ళే అవకాశాలు కనిపించడం లేదు పెద్దగా. ఉన్నవారు కూడా లాభాల స్వీకరణ దిగుతూ ఉన్నారు. ఇక gold, సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్స్ తప్ప వేరే అవకాశాలు లేవు కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లోనే gold లక్ష క్రాస్ కానుంది అని బులియన్ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. వారి విశ్లేషణ నిజమవుతుందా లేదనేది రాబోయే పది రోజుల్లో తేలుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.